ఎప్పుడు ఉడకబెట్టిన Moramgadda కాకుండా ఈ రకంగా హల్వాలా ట్రై చేయండి. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 చెంచాల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైనాక మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ను వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. పక్కన ఒక గిన్నెలో ఉడకబెట్టుకున్న మోరంగడ్డను ఇట్లా చేతితో మంచిగా మెదిపి మెత్తగా పొడి పొడిగా చేసుకోవాలి. దీన్ని నీళ్ళు ఎక్కువ వేసి ఉడకబెట్టొద్దు. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 చెంచాల ఉప్మా రవ్వ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఈ రవ్వ అంతా మంచిగా వేగిన తర్వాత ఇందాక మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న మోరంగడ్డను వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఒకసారి. ఇది కూడా ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత బెల్లం వేసుకొని ఒకసారి కలిపి ఒక చెంచాడు నెయ్యి వేసుకోవాలి. ఈ బెల్లం కరగడానికి ఒక 2 చెంచాల నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ రకంగా వచ్చేంత వరకు చిన్న మంట మీద మంచిగా కలుపుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకుంటే మన Moramgadda Halwa రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.